మహాశివరాత్రి వస్తుంది కదా అని మూలనున్న బూజులని దులుపుతుంటే మిల్ మేకర్ డబ్బాలో 300 కంటపడ్డాయండి. 300కి మా బుడతంగడికి నైట్ డ్రెస్సే వత్తలేదు, ఇంకా నాకేం వస్తాయిలే అని మూలుక్కుంటూ రీల్స్ స్క్రోల్ చేస్తుంటే సుమ కలెక్షన్స్ 987 అని ఇన్స్టాగ్రామ్ పేజ్ లో 300 రూపాయల నుంచి కుర్తీస్ ఉన్నాయని తెలిసింది. ఆలస్యం చేయకుండా అలా ఆర్డర్ పెట్టేసానా, ఇలా ఇంటికి వచ్చేసి. వాళ్ళది కూడా రాజమండ్రి కాబట్టి సేమ్ డేనే డెలివరీ చేసేసారు. అసలు ఇంత తక్కువ ప్రైస్ కి కుర్తీస్ ఎలా వస్తున్నాయి, క్వాలిటీ బాగుంటదా అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత నమ్మక తప్పలేదు, అంత బాగుంది క్వాలిటీ. అలాగని ఓన్లీ డైలీ వేరే కాదండి, పార్టీ వేర్ లో కూడా ఉన్నాయి. అంతేకాదు వీళ్ళ పేజ్ లో ఓన్లీ కుర్తీసే కాకుండా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. కుర్తీస్ ఏమో 300 నుంచి, ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ ఏమో 500 నుంచి స్టార్ట్ అంట. నాకైతే ఈ బ్లౌజ్ భలే నచ్చేసింది. వెల్వెట్ క్లాత్ మీద కట్ వర్క్ తో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఆహా, ఇది చూడండి ఎంత గ్రాండ్ డిజైన్ ఉందో, అచ్చం మగ్గం వర్క్ లా కనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేటు, పేజ్ డీటెయిల్స్ ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను, మీరు కూడా ఓ కొనేసేయండి.